నమస్తే, welcome to dot news. ఏపీలో ఇప్పట్లో ఎన్నికలు లేకపోయినా మిషన్ ట్వంటీ ట్వంటీ నైన్ కోసం రాజకీయ పార్టీలు అప్పుడే సిద్ధమవుతున్నాయి. త్వరలో జగన్ టూ పాయింట్ ఓ చూస్తారంటూ కార్యకర్తలు, నాయకులకు పిలుపునిచ్చిన జగన్ అందుకు తగ్గ ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. ప్రశాంత్ కిషోర్తో తాజాగా ఢిల్లీలో మంత్రి నారా లోకేష్ భేటీ ప్రాధాన్యత సంతరించుకుంది. అదే సమయంలో మొన్నటి ఎన్నికల్లో చంద్రబాబు కోసం పనిచేసిన కీలక వ్యక్తి జగన్ టీంకు జత చేరనున్నారని వార్తలు పొలిటికల్ సర్కిల్లో హల్చల్ చేస్తున్నాయి.
ఒక్కటే గుర్తుపెట్టుకోండి, ఈసారి జగనన్న టూ పాయింట్ కొంచెం వేరుగా కూడా ఉంటుంది. మరో ముప్పై సంవత్సరాలు ఏళ్తామని కూడా ఈ సందర్భంగా కూడా మరి గట్టిగా కూడా.
అసలు ఏపీ రాజకీయాల్లో తొలిసారిగా ఎన్నికల వ్యూహకర్తను రంగంలోకి దింపింది ys jagan మాత్రమే. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ప్రశాంత్ కిషోర్ సారథ్యంలోని ఐప్యాక్ టీం సేవలు అందించింది. ఆ ఎన్నికల్లో జగన్ నూట యాభై ఒకటి సీట్లతో భారీ విజయాన్నైతే అందుకున్నారు. ప్రశాంత్ కిషోర్ టీంలో ఉన్న కీలకమైన వ్యక్తులు రాబిన్ శర్మ, శంతనుడు సొంతంగా ఏర్పాటు చేసుకున్న షో టైం కన్సల్టెన్సీ రెండు వేల ఇరవై నాలుగులో చంద్రబాబు కోసం పనిచేసింది. షో టైం కన్సల్టెన్సీ వ్యూహాలు, ప్రచార శైలి టీడీపీకి కలిసొచ్చింది. ఎన్నికల వ్యూహాలు, పార్టీ పరంగా నిర్ణయాలతో శంతను కీలకమైన పాత్ర పోషించారు.
ఒక్కటే గుర్తుపెట్టుకోండి, ఈసారి జగనన్న టూ పాయింట్ కొంచెం వేరుగా కూడా ఉంటుంది. మరో ముప్పై సంవత్సరాలు ఏళ్తామని కూడా ఈ సందర్భంగా కూడా మరి గట్టిగా కూడా.
ఇప్పుడు రానున్న ఎన్నికలకు అంటే రెండు వేల ఇరవై తొమ్మిది లేదంటే జమిలీ వస్తే రెండు వేల ఇరవై ఏడు ఎన్నికలకు ఇప్పటి నుంచే సంసిద్ధమయ్యేందుకు ys jagan ఆలోచన చేస్తున్నారు. అందులో భాగంగా వైసీపీ ఎన్నికల వ్యూహకర్తగా షో టైం కన్సల్టెన్సీకి చెందిన శంతను రంగంలోకి దిగనున్నారని తెలుస్తోంది. ఇప్పటికే ఇరువురి మధ్య దీనికి సంబంధించి ఒప్పందం జరిగినట్టు సమాచారం. చూడాలి మరి జగన్ ఏ విధంగా ముందుకు సాగుతారో.
ఒక్కటే గుర్తుపెట్టుకోండి, ఈసారి జగనన్న టూ పాయింట్ కొంచెం వేరుగా కూడా ఉంటుంది. మరో ముప్పై సంవత్సరాలు ఏళ్తామని కూడా ఈ సందర్భంగా కూడా మరి గట్టిగా కూడా.
Please subscribe dot news.